ఈరోజు ఈ టూ ఫోర్ ఫైవ్ డిఐతో మనకు లోతుదుక్కులు చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తే మనకు ఈ రెండు చెవులు ఉన్న ఈ మడకలు చాలా లోతు తెగుతాయి. దగ్గర దగ్గర అర్ధ మూర నుంచి ఒక మూర వరకు తెగుతాయి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు ఏ- ఏమైనా మనకు లోపల మట్టి లోపల పొర పైకి రావడం, పై పొర లోపలికి రావడం, అక్కడ మినరల్స్ ఎక్స్చేంజ్ కానీ మనకు ఈ న్యూట్రియంట్స్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట లోపల పొరలో. దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకు పంటకు కానీ ఎక్కువ లాభదాయకం ఉంటుంది, ఎక్కువ ఎరువులు లేకుండా. సో దీన్ని మనం రొటీన్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఒకసారి ఇట్లా లోతుదుక్కులు వేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి ఎంత ఎంత లోతు తెగిందో. అలా ఈరోజు ఈ మొత్తం పొలాన్ని మనం ఈరోజు దున్నేస్తున్నాం. అసలు దీని లిఫ్టింగ్ కెపాసిటీ ఎక్కువ కాబట్టి మనకి ఈ టూ ఫోర్ ఫైవ్కి ఆ రెండు మడకలు లోతుదుక్కులకి ఉపయోగించడం జరుగుతుంది. ఆల్రెడీ రోటవేటర్ వేసాం పొడి పొడిగా చెత్త ఉన్నదానికి పొడి పొడి అవ్వడానికి. ఈరోజు లోతుదుక్కులు వేసి మళ్ళీ ఇది ఆరిన తర్వాత మళ్ళీ మనం రోటవేటర్ వేసి సాళ్ళు ఎగేసి గడ్డి నాటబోతున్నాం ఈ పొలంలో.